చిన్నగా లీకులు ఇస్తున్నాడు ఏమని మేము యాసంగి రైతు బంధు సాగు చేసిన వాళ్ళకే ఇస్తాం మిగతా వాళ్ళకి ఎగబెడతాం అంటున్నాడు అంటే ఇప్పుడు ఓట్లయ్యేలా కాగింద్రా యాసంగిలో ఎవరికి ఇస్తారు ఎవరికి ఇవ్వరు ఈ రాష్ట్రంలో యాభై అరవై లక్షల ఎకరాల్లో పత్తి సాగు చేసే రైతులు ఉంటారు వాళ్ళు ఒక పంటనే చేస్తారు పత్తి ఆరేడు నెలల పంట మరి ఆ పత్తి రైతులకు ఇస్తారా ఇయ్యరా చెరుకు రైతులు పసుపు రైతులు అనేక మంది ఉన్నారు మరి ఆ రైతులకు ఈ రోజు మీరు యాసంగికి సబ్సిడీ ఇస్తారా ఇవ్వరా కందులు పది నెలల పంట చెరుకు పదకొండు నెలల పంట పత్తి ఏడు నెలల పంట పండ్ల తోటలు ఉన్నాయి ఆయిల్ పామ్ ఉన్నది మరి రైతుల పరిస్థితి ఏంది అంటే నువ్వు అప్పుడేమో రేవంత్ రెడ్డి మూడు పంటలకు ఇయ్యాలి రైతు బంధు అన్నాడు ఇప్పుడేమో ఒక పంటకే ముక్కులకు వచ్చిందా ఇప్పటికే ప్రభుత్వం వచ్చిన తర్వాత రెండేళ్లలో రెండు పంటలకు రైతు బంధు ఇచ్చినావు రెండు పంటలకు రైతు బంధే మరి ఇప్పుడు యాసంగి రైతు బంధు సంగతి ఏందో స్పష్టంగా చెప్పాలి అందరూ రైతులకు కూడా యాసంగిలో రైతు బంధు నిధులు వెంటనే విడుదల చేయండి పెట్టుబడి కోసం ఇచ్చే సాయాన్ని ఆలస్యం చేయొద్దు తక్షణమే రైతు బంధు డబ్బులు విడుదల చేయాలని చెప్పి మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం